హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మద్యం షాపుల్లో పనిచేస్తున్న సిబ్బంది కొలువులు ఉంటాయా ఊడతాయా? అదేవిధంగా వాలంటీర్ల వేతనాన్ని 5,000 నుంచి 10,000కి పెంచుతారా లేదా అన్న విషయాన్ని అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుంది. దయచేసి దీన్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలరు. 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం కీలక సంస్కరణల దిశగా అడుగులు వేస్తుంది. వైసీపీ ప్రభుత్వ విధానాలను ఒక్కొక్కటిగా పక్కన పెట్టడం అయితే జరుగుతుంది. అయితే మారిన ప్రభుత్వ విధానాలతో ఇప్పటికే టెన్షన్ పడుతున్న వాలంటీర్ల, మద్యం షాపుల్లో పనిచేస్తున్న సిబ్బందికి కూడా తోడయ్యాయి. కొలువులు ఉంటాయా ఊడతాయా అనే టెన్షన్ అయితే సిబ్బంది పడుతున్నారు. 5 ఏళ్లలో మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తామన్న గత జగన్ ప్రభుత్వం అందులో భాగంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో మద్యం షాపులను ఏర్పాటు చేయటం అయితే జరిగింది. ప్రత్యేకంగా ఉద్యోగులను నియమించి మద్యం విక్రయాలు జరిపారు. ఇటీవల అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మళ్ళీ పాత మద్యం విధానాన్నే అమల్లోకి తెచ్చేందుకు సన్నాహాలు చేస్తుందని అందరికీ తెలిసిన విషయమే. ఈ మేరకు త్వరలోనే నోటిఫికేషన్ కూడా విడుదల కానుంది. అయితే కొత్త మద్యం పాలసీ అమల్లోకి వస్తే తాము ఉపాధి కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుతం ఆయా మద్యం షాపుల్లో పనిచేస్తున్న సిబ్బంది. మద్యం షాపులను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించినా తమకు ఎటువంటి అభ్యంతరం లేదని, అయితే ఆ షాపుల్లో తమకు ఉపాధి కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరటమైతే జరుగుతుంది. ఈ మేరకు విశాఖ జిల్లా జెర్రిపోతులపాలెం మద్యం డిపో ముందు ఆందోళన చేసిన ఉద్యోగులు డిపో మేనేజర్కు వినతి పత్రాన్ని అయితే అందించడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 2019 ఆగస్టు 15న వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షలకు పైగా వాలంటీర్లతో గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థను అమల్లోకి తెచ్చింది. వాలంటీర్కు ప్రతి నెల 5,000 వేతనం ఇచ్చేది గత ప్రభుత్వం. ఈ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన చంద్రబాబు గారు వారి వేతనం కూడా 10,000కు పెంచుతామని అయితే ప్రకటించారు. అయితే 100 రోజుల పాలన పూర్తయినా కూడా వాలంటీర్ వ్యవస్థపై ఇంకా ఎటువంటి నిర్ణయం తేల్చలేదు కూటమి ప్రభుత్వం. అలాగే కొత్త ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుండి వారికి గౌరవ వేతనం కూడా అందడం లేదు. దీంతో ఆందోళనల బాట పట్టారు వాలంటీర్లు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, పెండింగ్ వేతనాలను విడుదల చేయాలని వారంతా డిమాండ్ అయితే చేయడం జరిగింది. మరి మద్యం షాపుల్లో పనిచేస్తున్న సిబ్బందితో పాటు వాలంటీర్లకు ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇస్తుందనేది మనం వేచి చూడాల్సిన విషయం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో అయితే మాకు తెలియజేయండి. ఈ వీడియోలో మీకు ఏవైనా ఇబ్బందికర పదజాలాలుంటే మమ్మల్ని మన్నించండి. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం తప్పనిసరిగా నొక్కండి.